అండి, welcome to Mantis Manpa Kitchen. ఇవాళ మనం హెల్దీ అండ్ టేస్టీ, ఎంతో హెల్దీగా టేస్ట్గా ఉండే పెసరపప్పు చేసుకుందాము. ఈ పప్పు వలన బాడీలో ఉన్న హీట్ ఏమైనా ఉంటే తగ్గిపోతుంది, తక్షణ శక్తి వస్తుంది, పొట్టను చల్లబరుస్తుంది, అలాగే ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు ఈ పప్పును ఎలా చేయాలో మనము చూసేద్దాము. మనం ముందు ఒక గ్లాస్ వరకు పెసరపప్పు అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను సన్నగా ఉండేది పెసరపప్పు తీసుకున్నాను. ఇది ఇప్పుడు బాగా కడిగి వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ వేసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా టూ టైమ్స్ కడిగి పెట్టుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. చింతపండు కొద్దిగా, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ, టమాటోస్, వెల్లుల్లి, జీరా, కరివేపాకు, పసుపు, ఆయిల్ ఇవన్నీ వేసాక ఒకసారి కలిపి పెట్టుకుందాము. అయితే ఈ పెసరపప్పును నానేయాల్సిన అవసరం లేదండి, అప్పటికప్పుడు మనము ఇలా కడిగి పెట్టేసుకోవచ్చు. చాలా త్వరగా కూడా అవుతుంది. ఇలాంతా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మనం రెండు విజిల్ ఇస్తే సరిపోతుంది. నేను ఇక్కడ మొత్తం ఫోర్ విజిల్స్ దాకా ఇచ్చానండి. పప్పు అయితే బాగా మంచిగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పును మనం రుబ్బాల్సిన అవసరం లేదు, ఇలా స్పూన్తో కలిపితే సరిపోతుంది. ఇప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుందండి పెసరపప్పు. ఇలా మొత్తం స్పూన్తోనంటే స్మాష్ అయిపోతుంది. ఇలా రుద్ది పెట్టుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు మనం రుద్ది పెట్టుకున్న పప్పును ఒక హాట్ బాక్స్లోకి వేసి పెట్టుకుందాము. తర్వాత పప్పుకి తాలింపు వేసుకోవాలి. మనం తాలింపు కోసం ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు కూడా వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు. ఇలా తాలింపు అంతా వేసుకున్న తర్వాత పప్పులో వేసి కలుపుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత పైన కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాము. సూపర్ టేస్ట్గా చాలా బాగుంటుందండి నెయ్యి వేసుకోవడం వల్ల. పప్పును మనం వేడి వేడి అన్నంలోకి తిన్నా, జొన్న రొట్టెలోకి తిన్నా, పుల్కలోకి తిన్నా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఓకే అండి, చూసారుగా ఎంతో కమ్మనైన రుచికరమైన హెల్దీ పరంగా చూసినా కూడా ఏ విధంగా చూసినా కూడా ఈ పప్పు మాత్రం చాలా మంచిదండి, హెల్త్కి చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.